పశ్చిమనియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీదే విజయమని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పేర్కొన్నారు. డబ్బుతో ఎన్నికల్లో గెలవవచ్చు అనుకునే కూటమి అభ్యర్థికి ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. పశ్చిమ నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో గెలిచి సీఎం జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇస్తానని వెల్లడించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళవారం 34వ డివిజన్లో స్థానిక కార్పొరేటర్, రాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్ బండి నాగేంద్ర పుణ్యశిలతో కలిసి వైసీపీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పర్యటించారు. ఇంటింటికి వెళ్లి స్థానికులను ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకుని వాటిని వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఆసిఫ్ మాట్లాడుతూ కోట్ల రూపాయలకు పడగలెత్తిన బీజేపీ అభ్యర్థిని పశ్చిమ నియోజకవర్గంలో పోటీలో దించి గెలవాలన్న టీడీపీ, జనసేన పార్టీల ఆశలకు ప్రజలు వచ్చే నెల 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో తమ ఓటుతో బుద్ధి చెబుతారన్నారు. వైఎస్ఆర్సీపీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమని చెప్పారు. జగనన్నకు బహుమతిగా అందిస్తామని, నియోజకవర్గంలోని ప్రజలందరూ ఐక్యంగా అన్నదమ్ముళ్లాగా అక్క చెల్లెమ్మలుగా ఉంటామని ఆసిఫ్ చెప్పారు. టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు కులాలు, మతాలను విడగొట్టి చేసే రాజకీయాలు పశ్చిమ నియోజకవర్గంలో చెల్లవన్నారు. కొండలు గుట్టలు ఎక్కి ప్రజా సమస్యలు తెలుసుకోలేని నాయకులకు ఇక్కడ స్థానం లేదన్నారు. నియోజకవర్గంలో ఎక్కడ ఏ సమస్య ఉందో తెలియని ఢిల్లీ బాబును ఇక్కడ డంప్ చేసి గెలవాలనుకోవడం ప్రతిపక్ష పార్టీల అవివేకమన్నారు.
ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కరించే విధంగా ముందుకెళ్తున్నాం. ప్రజల ఆశీర్వాదం, అలాగే ప్రజలు ఒక బ్రహ్మరథం పడుతూ మాకు ముందుకు తీసుకెళ్తున్నారు. జగనన్నని మళ్ళీ మేము సీఎం చేసుకుంటామయ్యా, మాకు అనేక పథకాలు ఇస్తున్నారు. ఏ ఒక్క నాయకుడు కూడా మా వైపు చూసిన పాపాన పోలేదు. ఈరోజు జగనన్న వచ్చిన తర్వాత మాకు అనేక సంక్షేమ పథకాలు వస్తున్నాయి. మా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు, పౌష్టిక ఆహారాన్ని ఇస్తున్నారు స్కూల్స్లో. అలాగే మొన్న జగనన్న లేని లోటు మాకు తెలిసింది. 1వ తారీఖు పెన్షన్ వస్తుంది, మేము ఇంటి అద్దె కట్టుకోవచ్చు, మేము టాబ్లెట్లు తెచ్చుకోవడానికి కూడా మేము 1వ తారీఖు వస్తుంది కదా అని చెప్పేసి ఎదురు చూసాం. కానీ ఒక 4-5 రోజుల దాకా మాకు పెన్షన్ రాకపోయేటప్పటికి చంద్రబాబు నాయుడు ఈ యొక్క పెన్షన్ రానియకుండా, వాలంటీర్ వ్యవస్థ రానియకుండా ఆపాడని చెప్పి తెలిసింది అని చెప్పి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అనేక సంక్షేమ పథకాలు పొంది, అనేక అభివృద్ధి పొంది ఎంతో సంతోషంగా మాకు జగనన్నే కావాలి, మేము ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు కూటమి కావాలని చెప్పేసి ఏదో మాయ మాటలు, మాయ హామీలు ఇస్తూ మళ్ళీ ముందుకు వస్తున్నారు ప్రజల ముందుకి. కరోనా కష్టకాలంలో కూడా ఏ ఒక్కళ్ళు కూడా ఈ యొక్క ప్రజల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. పేద ప్రజలకి ఇల్లు ఇస్తామంటే అమరావతిలో ఇవ్వకూడదని చెప్పేసి కోర్టును ఆశ్రయించి పేద ప్రజలకు ఇల్లు ఇవ్వకుండా చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి అదే పేద ప్రజలు కూడా బడాబాబుల దగ్గరే వాళ్ళు ఎవరైతే ధనికులు ఉన్నారో అక్కడ కూడా పేదవాళ్ళు నివసించాలి, వాళ్ళు సమానత్వంగా వాళ్ళు కూడా ఉండాలని చెప్పేసి మంచి సంకల్పంతో జగనన్న అక్కడ ఇల్లు కేటాయిస్తే వాళ్ళకి ఇల్లు లేకుండా చేయడం దుర్మార్గం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్ర ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్ స్థానిక కార్పొరేటర్ నాగేంద్ర పుణ్యశీల మాట్లాడుతూ ప్రజలు జగనన్న లక్ష్యం 175కు 175 సీట్లు అందించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. పశ్చిమ నియోజకవర్గ సీటును అత్యధిక మెజారిటీతో గెలిచి జగనన్నకు బహుమతిగా అందిస్తామని చెప్పారు. ఇప్పటికే జగనన్న మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ప్రజలు సముద్రంగా తరలి రావటాన్ని చూసి ప్రతిపక్ష పార్టీలకు చెమటలు పడుతున్నాయన్నారు. మహాలక్ష్మి, సుధాకర్, శివకుమారి, సుశీల, దుర్గా గంగయ్య, శివ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసి గడప గడపకి వెళ్ళటం జరుగుతూ ఉంది. వెళ్ళిన ప్రతి చోట కూడా ఒక్కటే మాట చెప్తా ఉన్నారు, ఓటు ఎప్పుడు వెయ్యాలా అని మే 13 కోసం మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే బెజవాడ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారి నెత్తుటి కళ్ళ చూసినటువంటి ఈ విష కూటమిని ఎప్పుడు తరిమి కొడదామా అని చెప్పని మేమందరం ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పని ప్రతి ఒక్క మహిళ కూడా మరి ప్రతి ఒక్క అన్న తమ్ముడు కూడా చాలా ఘంటాపదంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సుజనా చౌదరి గారిని జస్ట్ బ్యాంక్ రాబరీలు చేసేటటువంటి దొంగలాగా మాత్రమే ప్రజలు చూస్తూ ఉన్నారు తప్ప, ఢిల్లీ నుంచి గల్లీకి వచ్చినటువంటి ఒక పాదచారిగా మాత్రమే చూస్తున్నారు తప్ప ఎక్కడా కంటెస్టెంట్గా మాత్రం చూడట్లేదు. మరి అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తిగా ఆసిఫ్ గారికి ఏ గుమ్మంలో కూడా ప్రతి గుమ్మంలో కూడా మరి మా ఇంటి వ్యక్తి అన్నట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆశీర్వదిస్తున్నారు. మరి ఖచ్చితంగా మీరు గెలుస్తారు, మరి పశ్చిమ నియోజక అభివృద్ధికి మీరు కృషి చేయాలని ప్రతి ఒక్కళ్ళు కూడా అభినందనలు తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఇదే విధంగా మరి తెలుగుదేశం పార్టీ విష కూటమి ఏదైతే ఉందో మరి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పబోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పని తెలుసుకుని ముందుకు సాగాలని చెప్పని తెలియజేస్తాం.